ఇప్పుడు ప్రజా చైతన్య పార్టీ రెండు రాష్ట్రాల అధ్యక్షులు చెప్పిన అంశాన్ని మేము సున్నితంగానే భావిస్తున్నాము. ఇంకొకటి, ఎవ్వరి మనోభావాలు దెబ్బతీయాలని మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడే క్రమంలో ఈ వార్తను ప్రచురిస్తున్నామే తప్ప ఎవరిని కించపరచాలి, ఎవరి ఆత్మను కానీ ఎవరి మనోభావాలని దెబ్బతీసే కార్యక్రమము మా ఛానల్ చేయదు. ఒకవేళ అట్లాంటివి ఏమైనా ఉంటే, తప్పులు ఏమైనా దొర్లితే మాకు తెలియజేయాల్సిందిగా, కింద కామెంట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. Welcome to our channel. నా పేరు చిన్నరామాంజనేయులు, సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు మన స్టూడియోకు ఒక సున్నితమైన అంశం పైన ప్రజా చైతన్య పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు క్రాంతి కుమార్ వచ్చారు. ఇంతకు ఎందుకు వచ్చారు? ఎవరికి అన్యాయం జరిగింది? ఆయనకు అన్యాయం జరిగిందా? ఆయన కుటుంబానికి అన్యాయం జరిగిందా? ఇంకా ఏం జరిగింది అనేది చట్టాలతో చేయడానికి వచ్చారు. ఆయన మాటల్లోనే విందాం. ఏమంటే క్రాంతి కుమార్ గారు, అసలు మీకు జరిగిన అన్యాయం ఏంటి? మీ పోరాటాలు ఏంటి? ఎవరిపైన మీ పోరాటాలు? మీరు మా స్టూడియోకి వచ్చిన కారణాలు మా ప్రేక్షకులకు వివరించాలని కోరుతున్నాం. చెప్పండి మీ.
సార్, మొట్టమొదటి ఏంటంటే మీకు, మీ స్టూడియో వారికి, తర్వాత ప్రజలందరికీ కూడా మా యొక్క జైభీం చెప్తున్నాం. ఏంటంటే సార్, ఈరోజు మేము గత 25 సంవత్సరాల నుంచి కర్నూలు నగరంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విగ్రహం ఏర్పాటు చేయాలని మా యువజన సంఘం ద్వారా, ప్రజా చైతన్య పార్టీ ద్వారా ఎన్నో పోరాటాలు చేశాం. చట్టపరమైన విధానంతోనే మేము ముందుకెళ్తున్నాం. ఆ చట్టపరాన్ని గౌరవిస్తూనే ఉన్నాం. ఎందుకంటే కలెక్టర్ గారికి వెళ్ళాం, సోషల్ డైరెక్టర్ గారికి వెళ్ళాం, తర్వాత హైయర్ అథారిటీ పంపాం, గవర్నర్ గారికి తెలియజేశాం. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారు కూడా లెటర్ పెట్టాం.
ఎందుకోసం?
విగ్రహానికి అనుమతులు ఇవ్వాలని. ఈ విషయాన్ని ఇంతటితోనే కాకుండా మనకు మామూలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కమిషన్స్ ఉంటాయి. దాంట్లో మేము కమిషన్ కూడా వెళ్ళాం, నేషనల్ కమిషన్కి వెళ్ళాం. ఆ కమిషన్ కూడా ఏంటంటే కంటితుడుపు చర్యలుగా రిక్వెస్ట్ అని పెట్టి కలెక్టర్ గారికి లెటర్ పంపితే కలెక్టర్ గారు స్పందించరు, ఇక్కడ ఉన్న అధికారులు స్పందించరు, ఎవరు స్పందించరు. అయినప్పటికీ కూడా మేము అమరావతికి వెళ్ళి అక్కడ ఉన్న సోషల్ డైరెక్టర్ గారికి లెటర్ పెట్టాం. వాళ్ళు కూడా ఏం చేశారంటే ఈ విధంగా వచ్చారు, మాకు అప్రోచ్ అయ్యారు కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పారు. ఇంతేకాకుండా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సాంఘిక సంక్షేమ మినిస్టర్ గారు మేరుగ నాగార్జున ఉన్నప్పుడు, కలెక్టర్ గారు సుజన మేడం ఉన్నప్పుడు అతను డైరెక్ట్ చేసి చెప్పారు, మేడం వాళ్ళకు అనుమతులు ఇవ్వండి, ఎందుకంటే అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి అనుమతులు అవసరం లేదు, నేను చెప్తున్నాను అని చెప్పారు. ఆ విషయాన్ని, ఆ ఫొటోస్ని, ఆ కథల్ని అన్నీ కూడా మేము కలెక్టర్ గారికి పెట్టాం, లెటర్ పెట్టాం, ఈ డిమాండ్ పెట్టాం. అయితే మినిస్టర్ గారి ముందేమో ఓకే చెప్పారు. తర్వాత మినిస్టర్ గారు అందరూ వెళ్ళిన తర్వాత ఎవరు అతను ఎవరు, మాకేం సంబంధము అనే విధంగా ఉన్నారు. ఈ విషయాన్ని ఇంకా ముఖ్యం చేస్తే మున్సిపల్ కమిషనర్ గారు ఎవరు వచ్చినా కూడా అధికారులు చెప్తేనేమో ఒకసారి సరే అంటారు, తర్వాత వాళ్ళకి ఏమనిపిస్తుందేమో కానీ వాళ్ళు మేము అంబేద్కర్ గారికి పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే మాకు ముఖ్యంగా భారతదేశానికి అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు గారి యొక్క ఆర్డర్స్ ఉన్నాయని చెప్తున్నారు. అయితే సుప్రీంకోర్టు అంటే మాకు కూడా గౌరవమే, ఎందుకంటే ప్రతి విషయంలో మేము రాజ్యాంగాన్ని ఖచ్చితంగా గౌరవిస్తాం. రాజ్యాంగపరంగా, చట్టపరంగా, న్యాయపరంగా, నీతిపరంగానే ప్రయాణం చేస్తున్నాం. ఈ విషయాలన్నిటి కూడా అందరికీ తెలుసు. సుజన మేడం గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమె నేను ఖచ్చితంగా నేను చేస్తున్నాను మీకు అని చెప్తే అక్కడ ఉన్న డిఆర్ఓ గారు మధుసూదన్ రావు గారు యువకుడు వెళ్ళిపోయారు. ఇప్పుడు మేడం గారు ఇస్తే మేడం గారు ఏమన్నారంటే, మేము ప్రతిదాన్ని మేము చూడాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని కూడా ఆమె రూఢి సమాధానం చెప్పారు. అయితే కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు ఏం చేశారు, తక్షణమే మున్సిపల్ కమిషనర్ ఇప్పుడు ఉన్న అతనికి రెఫర్ చేశారు. ఇప్పుడున్న విశ్వనాథం గారు వచ్చి కూడా దాదాపు 2 మంత్స్ అవుతున్నది. అతన్ని కలిస్తే ఒకసారి ఏమో నేను ఫైలు చూస్తాను చేస్తాను అంటారు, తర్వాత ఇంతకుముందు వాళ్ళేమో ఫైల్ మ్యాన్ చేశారు. మరి ఇవన్నీ కోసం చేస్తే ఈసారి నేను మ్యాన్ చేయను, నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పారు. మేము ఈ విషయాలపై నిన్న కలిసాం కమిషనర్ గారిని. కమిషనర్ గారు కలిస్తే ఏమంటారంటే చాలా ఆకతాళీయంగా, చాలా సునాయాసంగా, చాలా హీనాతి హీనంగా, చాలా సులువుగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఆ పదవిలో ఉన్నట్టు మాట్లాడడం లేదు. ఆయన కేవలం ఒక మత విశ్వాసం పైన ఉన్నట్టు, మత విశ్వాసం కూడా లేకుంటే ఒక హిందూ భావజాలంతో ఉన్న వ్యక్తిగా, ఒక ఆర్ఎస్ఎస్ విధానంతో ఉన్న వ్యక్తిగా ఈరోజు ఆయన మాకు సమాధానం చెప్పడం జరిగింది. ఎందుకంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలో అతను ఉంటూ ఆ పదవిలో కొనసాగుతూ రాజ్యాంగానికి కల్పించాల్సిన హక్కుల్లో కాపాల్సిన అతను ఈరోజు మా యొక్క హక్కులను కారాస్తున్నాడు. అతనికి ఎవరు ఇచ్చారు రైటు? దీన్ని మేము ఖచ్చితంగా కోసం చేస్తున్నాం. అతను ఏమంటారంటే మేము స్టాచ్యూ పర్మిషన్ మేము కలుగుతున్నాం, మరి మా పర్మిషన్ లేకుండా ఈరోజు 20 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తుంటే 20 సంవత్సరాలు ఎంతోమందికి ఎన్నో విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏర్పాటు చేశారు, అక్కడ ట్రాఫిక్ ఫుల్ ఉంది. రామారావు విగ్రహం ఏర్పాటు చేశారు, అక్కడ ట్రాఫిక్ ఫుల్ ఉంది. గాంధీ విగ్రహాలు లెక్కలేని ఏర్పాటు చేస్తున్నారు, అక్కడ ట్రాఫిక్ ఉంది. అదేవిధంగా ఎవరికి రూపాయి పెట్టని పిల్లికి బిచ్చవేయని శోభన్ బాబు విగ్రహం ఏర్పాటు చేశారు. అతను మన దేశానికి ఏం చేశాడో ఏం చేయాలో వాళ్ళకి తెలియాలా. ఇంతేకాకుండా ఘంటసాల విగ్రహం కూడా పెట్టారు. వీళ్ళంతా ఎవరి జీవితానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, వాళ్ళ జీవితాల్లో పేరెచ్చుకొని రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కుల ద్వారా పైకి వచ్చిన వాళ్ళు. మరి హక్కు కల్పించాల్సిన అతనికి వీళ్ళే రాయకుండా పర్మిషన్ లేకుండా కాలు రాస్తున్నారంటే వీళ్ళందరూ మరి ఏ విధానంతో ఉన్నారు, ఎవరిని వ్యతిరేకిస్తున్నారు? కేవలం వీళ్ళంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరిపైన మనం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతేకాకుండా ఈరోజు కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కార్యాలయం ముందరనే ఈరోజు గణేష్ ఉత్సవాలని కమిషనర్ గారు చాలా బహిరంగ ఆహ్లాదకరంగా, ఆనందంగా చాలా పెద్ద విగ్రహాలు పెట్టి పూజ చేస్తున్నారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం. ఎందుకంటే భారత రాజ్యాంగం కూడా కల్పించినది అంటే మత విశ్వాసాలకు భిన్నత్వంలో ఏకత్వం ఉండాలని చెప్పి చెప్తున్నది. కానీ అట్లా లేకుండా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క మనోభావ దెబ్బతినే విధంగా కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే క్యాంపు కార్యాలయంలోనే పైన పూజ చేస్తాడు, కింద వచ్చి విగ్రహం పెట్టి ఇక్కడ కూడా ఆరాధన చేస్తున్నారు. మరి ఈ విధంగా చేసినప్పుడు మీ మిత్రుల యొక్క లేకుంటే మిత్రుల యొక్క మనోభావాలు దెబ్బతినవా? ఖచ్చితంగా తింటాయి. మాకు కూడా మా మనోభావం దెబ్బతినింది. ఎందుకంటే మేము ఆ సర్కిల్లో 25 ఏళ్ళు చేస్తున్నప్పుడు మేము ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, గాలి కొట్టుకుపోతున్నాయి, పోతున్నాయి, మేము చేయలేకపోతున్నాము, డబ్బులతో కూడుకున్న పని విశ్వాసం ఇది. మీరు అనుమతిస్తే మేము ఛార్జ్ ఏర్పాటు చేస్తాము, లేకపోతే కనుక మేము యాంగిల్స్ పెట్టి ఫ్యాబ్రికేషన్తో ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తామంటే మేము పెట్టనివ్వను, మీరేం చేస్తారో చేసుకోండి అని చెప్పి వాళ్ళ సిపి గారికి టీపీ గారికి ఆజ్ఞలు చేస్తున్నాడు. ఇది చాలా అన్యాయము, వ్యతిరేకము. కాబట్టి ఇట్లా చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ విరుద్ధంగా ఇస్తున్న అతని పైన ఖచ్చితంగా ప్రభుత్వాధికారులు, జిల్లాధికారులు స్పందించి అతనిపై చర్యలు తీసుకొని అతను డిస్మిస్ చేస్తున్నాం. అంతేకాకుండా
ఎవరన్నా ఉన్నారా? మీకు ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా? అసలు కారణం ఏంటి స్టాచ్యూకి అడ్డంగా?
అంటే ఆ ఏరియాలో కర్నూలు క్లబ్ ఆఫీసర్స్ ఒకటి ఉంది, దానిలో అంతా కూడా హైయర్ అథారిటీస్, అగ్రకులాలు ఉంటారు. అదే క్రమంలోనే అక్కడ ఎస్సీ ఎస్టీ జనాభా, మైనారిటీ జనాభా ఉన్నప్పటికీ, ఎందుకంటే ధర్మపేట, రోజా, శ్రీనివాస నగరు ఇట్లా వస్తే ఇవన్నీ ఉన్నాయి, ఎస్టీ బీసీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన ఉన్న జనాభా కూడా అంతా లేబర్ జనాభా ఉంటుంది ఖచ్చితంగా. ఇదంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు. అయితే వీళ్ళకంటే కూడా పెట్టుబడిదారులుగా చలామవుతూ వ్యాపారస్తులు చలామవుతున్న వాళ్ళు శ్రీనివాసనగర్లో జస్ట్ లైక్ హైదరాబాద్ బంజారాహిల్స్ లాగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఉంటే దాంతో పాటు అక్కడ మాజీ రాష్ట్రపతి గారి మనవడు యొక్క ఇల్లు ఉన్నది. అతను కూడా ఒకవేళ వ్యతిరేకించవచ్చు, లేదా మన రాష్ట్రంలోని మినిస్టర్లు కూడా అదే రూట్లో తిరుగుతుంటారు, వాళ్ళు కూడా వ్యతిరేకించవచ్చు. అయితే మేము దాన్ని ఖచ్చితంగా చెప్పలేం. అయినప్పటికీ ఈ విషయాన్ని పెట్టాల్సింది కమిషనర్ పెట్టాలా. అయితే కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? చాలా రెక్లెస్గా, నిర్లక్ష్యంగా, నిర్లజ్జగా, అవమానించే విధంగా సమాధానం చెప్తున్నారు. కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా యాక్ట్ ప్రకారం శిక్షించి మాకు న్యాయం చేయాలని, విగ్రహాన్ని పర్మిషన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ మత విశ్వాసాలకు ప్రాధాన్యత ఇస్తున్న అతన్ని ప్రజల ఉద్యోగాలు పనికిరాడు కాబట్టి డిస్మిస్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ఇంతలో కాకుండా పోరాటం ఇంతతో ఆగదు. ఇతని పైన మేము జిల్లా జడ్జి గారికి ఫిర్యాదు చేస్తున్నాం.